ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ అమెజాన్ వ్యవస్థాపకుడు జెఫ్ బెజోస్పై మరోసారి విమర్శలు చేశారు. ఆయన్ను ఉద్దేశిస్తూ ఎక్స్ వేదికగా వ్యంగ్యంగా పోస్టు పెట్టారు. ప్రొమోథియస్ పేరుతో కొత్త ఏఐ ప్లాట్ఫామ్ను తీసుకురానున్నట్లు జెఫ్ బెజోస్ ప్రకటించారు. దానికి ఆయన కో సీఈఓగా ఉన్నారు. ఈ మేరకు కంప్యూటర్లు, ఏరోస్పేస్, ఆటోమొబైల్స్ వంటి రంగాల్లో ఏఐ ఉత్పత్తులను తీసుకురానున్నట్లు తెలిపారు. ఈ ప్రకటనపై స్పందించిన టెస్లా సీఈఓ ఎలాన్ మస్క్ అసలు అలా జరగదని పోస్టు పెట్టారు. ఆయన ఒక క్యాపీ క్యాట్ అని విమర్శించారు. జెఫ్ బెజోస్ను మస్క్ విమర్శించడం ఇదే తొలిసారి కాదు. గతంలోనూ ఇంటర్నెట్ బీమింగ్ శాటిలైట్స్ నిర్మాణం, self driving car startup Zoox కొనుగోలు గురించి ప్రకటించినప్పుడు కూడా ఈ కాపీ క్యాట్ పదాన్ని ఆయన ఉద్దేశించి మస్క్ వాడారు. అంతరిక్ష అన్వేషణ, శాటిలైట్ ఇంటర్నెట్, కృత్రిమ మేధ వంటి రంగాల్లో వీరిద్దరి మధ్య తీవ్ర పోటీ నెలకొంది. ఇప్పటే మస్క్కు చెందిన X A I Grok, Open A I, జెమినీతో పోటీ పడుతోంది. ప్రాజెక్టు ప్రొమోథియస్తో అది మరింత తీవ్రం కానుంది.